చేశారనే కదా ఆయన జాయినింగ్ ఆగిపోయారని.
అట్లేం లేదు, ముందు ముందు ఈయన అడిగితే ఇవ్వనన్నారని కదా బేసిక్గా.
పిఠాపురంను. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, అప్పుడు jagan ఎంతవరకు తీసుకుంటాడు తనని?
హ్మ్.
అది ఇంకొకటి, ముద్రగడ పోటీ చేసి గెలవడం అసాధ్యం కూడా అక్కడ బేసిక్గా.
అవును. అదేలెండి. హ్మ్. హ్మ్.
వాళ్ళ అబ్బాయికి ఇప్పుడు టికెట్ ఎందుకు ఇవ్వాలి ఈయన మాత్రం బేసిక్గా, అదో సమస్య కూడా ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు జో హరిరామ జోగయ్య ఒక రకమైనటువంటి సమస్య, జోరియలాగానే ఉంటుంది చెవిలో ఎప్పుడు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
చివరికి ఫైనల్గా వచ్చేటప్పటికి అంతా బాగానే ఉంది పో అంటాడు.
హ్మ్.
ఈయన ముద్రగడ వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ వలన వీళ్ళిద్దరూ సొంతగా గెలవలేరు.
హ్మ్.
హరిరామ జోగయ్య ముద్రగడ సొంతగా ఆ కులం పేర్లతో గెలవలేరు.
హ్మ్.
కాకపోతే కులంలో ఉన్నటువంటి అన్ని కుల గురువులు లాంటి వాళ్ళు, ఈ కుల గురువుల్ని వీళ్ళు అట్లాగా లైమ్ లైట్లో ఉంచుతారు.
హ్మ్.
మీకు కమ్మలో కానీ రెడ్డిలో కానీ ఇది ఉండదు చూడండి.
అవును. అవును.
రెడ్డి నాయకుడు అని చెప్పి ఎవరన్నా రెడ్డి గురుదేవుడు, కమ్మ కులదేవుడు ఎవరన్నా ఉన్నారా?
హ్మ్. ఏముండదు. అవును. అలా ఏముండదు. ఉండదు. ఉండదు.
లేదు.
హ్మ్.
ఒక్క కాపుల్లోనే ఈ వ్యవహారం ఉంది.
హ్మ్.
వీళ్ళు కుల నాయకుల కింద వాళ్ళు ఎస్టాబ్లిష్ కావడం, అన్ని పార్టీలో ఉన్న కుల నాయకులు వాళ్ళకి గౌరవం ఇస్తూ ఉండటం, దాంతో వాళ్ళు మేము చాలా పుడింగి కదా అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది.
ఒక రకంగా హరిరామ జోగయ్య గారి ఓవర్ యాక్టివ్‌నెస్ కూడా పవన్ కళ్యాణ్ కాపు కుల పెద్దల్ని దూరంగా పెట్టడానికి ఒక కారణమా? ప్రతిదానికి ఇప్పుడు ఈయన ముప్పైకో ఇరవై ఐదుకో ఒ- ఒప్పుకోవడానికి రెడీగా ఉంటే ఈ లోపల ఒక లేఖ వచ్చేస్తుంది తక్కువని, మనకు అన్ని కాదు ఇన్ని కావాలి, ఈ స్థానాలు కావాలి. ఈ సమాధానం చెప్పుకోలేకే జోగయ్య గారిని పక్కన పెట్టలేక ముద్రగడ గారిని మళ్ళీ తెచ్చి ఇంకొకటి రెండోది ఈ భుజం పెట్టుకోలేక సైలెంట్గా ఉంటున్నారా?
కాదు, నాకు తెలిసి హరిరామ జోగయ్యని పవనే తన వ్యూహంలో భాగంగా నడిపించాడు అనుకుంటున్నాను నేను.
హుహు.
ఎందుకంటే హరిరామ